Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka. Friends, నేను వచ్చేసి మా రిలేటివ్స్ది మ్యారేజ్ అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి రింగ్ రోడ్లో శుభం కళ్యాణ మండపం. చాలా అంటే చాలా పెద్దది, చాలా బాగుంది. ఒకసారి లైటింగ్ కూడా చూడండి, చాలా బాగా వేశారు. వీళ్ళు డాక్టర్స్ అనమాట, ఫారెన్లో చదివారు డాక్టర్స్ ఇద్దరు, పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఇద్దరు డాక్టర్సే. చాలా రిచ్ రిచ్గా చేశారనమాట. సార్ డెకరేషన్ చూసేయండి ఎంత బాగుందో. ఇదైతే నేను స్టార్టింగ్ నుంచి మీకు చూపిద్దామని స్టార్టింగ్ నుంచి తీశాను. చాలా బాగా చేశారు. ఏదైనా నైట్ పెళ్ళిళ్ళే చాలా బాగుంటాయండి, మార్నింగ్ పెళ్ళిళ్ళ కన్నా కూడా. నైట్ లైటింగ్ ఉంటుంది కాబట్టి చాలా లుక్ వస్తుంది ఆ పెళ్ళి కదా. చూడండి ఇదంతా లైటింగ్. నేనైతే ఇలా రెడీ అయ్యాను. నేను రెడీ అయింది కూడా మీకు చూపిస్తాను. తను వచ్చేసి మా సిస్టరు, మా తన పేరు కూడా మల్లేశ్వరి అక్కేన, మల్లేశ్వరి అనమాట. అందరం ఇక్కడ కొన్ని కొన్ని సెంటర్స్ కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని పిక్స్ కూడా దిగాము. ఆ పిక్స్ నేను యాడ్ చేయలేదు. తను మా మల్లేశ్వరి అక్క. మేము మా ఇంట్లో వాళ్ళు అందరం వెళ్ళాము. చూడండి ఎంత లైటింగ్ అది ఎంత బాగుందో. ఈ పక్కన వచ్చేసి కారు పార్కింగ్ ఉంటుంది అనమాట. ఇటు కార్ పార్కింగ్, ఒక పక్కన వచ్చేసి టూ వీలర్ పార్కింగ్ కూడా ఉంటుంది. చాలా పెద్ద కళ్యాణ మండపం అండి. నేను ఈ కళ్యాణ మండపానికి కనీసం ఇప్పుడు ఒక ఇరవై సార్లైనా వచ్చి ఉంటాను. నాకైతే బాగా నచ్చుతుంది. చాలా చాలా మంచి మోడల్, రీసెంట్గా బాగా కట్టారనమాట. చూడండి ఎంత బాగుందో. ఇంకా అందరం బయలుదేరాము. ఇది పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కారు అనమాట. ఇంకా స్టార్టింగ్లోనే ఇంకా పానీపూరి, కట్లెట్, ఆ పావు బాజీ అలాంటివన్నీ పెట్టారు. కానీ వాళ్ళు చాలా గాలి వాన ఫుల్ రెయిన్ అనమాట. వాళ్ళ పెళ్ళికి కూడా వస్తాం అనుకోలేదు, అనుకోకుండా ఇంకా కా రెడీ అయ్యాము. మరి రిలేటివ్స్ కదా, తప్పదు కదా. ఇంకా సరేలే ఆటోలు వెళ్ళి ఆటోలు రావటమే కానీ అనేసి రెడీ అయ్యాం అనమాట. ఈ పక్కన ఒక చెట్టు ఉంది, పెద్ద చెట్టు, చెట్టు నిండా పూలు ఉన్నాయి. ఎంత బాగుంది ఈ చెట్టు అయితే, నాకు బాగా నచ్చింది. ఈ చెట్టు కింద అయితే మేము పిక్స్ కూడా తీసుకున్నాం. ఆ ఫొటోస్ అయితే యాడ్ చేయలేదు. తర్వాత రోజ్ ఫ్లవర్స్ ఇస్తున్నా. రోజ్ ఫ్లవర్స్ ఇచ్చేది ఎవరో కాదు, మా పెద్ద బాబే. మా పెద్ద బాబే ఇస్తున్నాను అనమాట మా అందరికీ. తర్వాత వాటర్ తాగేసాము. వాటర్ తాగేసి ఆ పక్కనే పావుబాజీ కట్లెట్ అన్నీ ఉంటే వెళ్ళాము. నేనైతే ఏమీ తినలేదు. నాకు ఆ కట్లెట్ కట్లెట్ తింటా కానీ పావుబాజీ నాకు అంత ఇష్టం ఉండదు. నేను వెళ్ళేసరికి కట్లెట్ అయిపోయింది. నేనైతే ఏమీ తినలేదు. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, వాన పడుతుంది కదా, చిన్నగా వెళ్ళాం అనమాట. వెళ్ళేసరికి అయితే మొత్తం ఫినిష్ అయిపోయినాయి.
మా పిల్లలు తిన్న మా పిల్లలు మా పిల్లలు కూడా తినలేదు మా పిల్లలు కూడా తినలేదు మా పిల్లలు తినడానికి కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడ చూడండి సేనరీ ఇట్లా ఒక ఇక్కడ ఫోటోలు తీయడానికి కూడా చాలా బాగుంది. సేనరీస్ వాటర్ పాలినట్టుగా దానికి లైటింగ్స్ పెట్టారు, బాగుంది. తర్వాత మా చిన్న బాబు కూడా దిగాడు. ఇక వీళ్ళంతా మా సిస్టర్స్ అనమాట, మా సిస్టర్స్ మా ఆడపడుచు. వాళ్ళు తింటంటే ఒకసారి వీడియో తీశాను. చాలా గ్రాండ్గా పెట్టారు ఇక్కడ కూడా, చాలా లుక్గా చక్క పైన పానీపూరి అని, పావు బాజీ అని, కట్లెట్ అని, ఆ జ్యూసులు కూడా జ్యూసులు చాలా చాలా జ్యూసులు పెట్టారు. నేనైతే ఏమి తీసుకోలేదండి, ఇంకెందుకంటే మేము వెళ్ళేసరికి భోజనం టైం కదా, ఇంక ఇవన్నీ ఏం తింటాంలే, ఇంకా డైరెక్ట్గా భోజనమే చేద్దాంలే అనుకున్నాము. ఇంక ఇది వచ్చేసి లోపల అనమాట. లోపల చూడండి ఎంత బాగుందో, మీకు ఇట్లా చూస్తే అర్థమవుతుంది కానీ చాలా పెద్దదండి మండపం అయితే. చుట్టూ కూడా గార్డెన్ లాగా చాలా అద్భుతంగా ఉంది. ఫుల్ జనాలు ఉన్నారన్నమాట. మాకు వీడియో తీయటానికి కూడా, నాకు వీడియో తీస్తుంటే ఏందో అలా చూస్తున్నారు, ఏంటో తీస్తున్నట్టుగా. ఇలా మేము అందరం పిక్స్ కూడా దిగాము. పక్కన వైశాలి, మల్లేశ్వరి, సౌజన్య వీళ్ళంతా మా ఇంట్లో వాళ్ళేనమాట, మా రిలేటివ్సే. ఒకసారి చూసేయండి మండపాన్ని కూడా ఒకసారి చూడండి. డెకరేషన్ మాత్రం ఎక్స్ట్రాడినరీ, చాలా బాగుంది డెకరేషన్. పెళ్లి కొడుకు కూడా చాలా బాగున్నాడండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు బాగున్నారు. నాకైతే వీడియో తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది అనిపించింది. నేను వీడియో తీస్తుంటే అందరు అలాగే చూస్తున్నారు, నేనేదో చేస్తున్నట్టు. ముందు వాళ్ళు చూస్తున్నారు నాకు భయం పడి నేను తీయటం మాని ఆపేస్తున్నాను. ఇంకా సరే మీకు చూపిద్దామని పైన పైన అలా కొంచెం కొంచెం వీడియో తీసాను అనమాట. ఇది ఇప్పుడు పెళ్లి కొడుక్కి కన్యాదానం జరుగుతుంది. పెళ్లి కూతురు వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ కన్యాదానం జరుగుతుంది అనమాట. అంటే కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు కదా, ఆ కార్యక్రమం ఇది. కానీ పెళ్ళి టైం కూడా కరెక్ట్ టైం అండి, eight thirty eight fifty nine correct time అనమాట. ఈ టైమింగ్స్ అనుకో అందరు చక్కగా మ్యారేజ్ చూస్తారు. ఒక్కొక్కరికైతే లెవెన్కి ట్వెల్వ్కి ఆ టైంలో అయితే మ్యారేజ్ ఎవరు చూడరు. ఈ టైంకి అయితే మ్యారేజ్ చూడటానికి కూడా కుదిరిద్ది, కరెక్ట్ టైం అనమాట. ఇగో తను వచ్చేసి పెళ్లి కూతురు, తను డాక్టర్ అనమాట. తను డాక్టరే, పెళ్లి కొడుకు డాక్టరే. మంచి పొజిషన్లో ఉన్నారు ఇద్దరు, మంచి డాక్టర్స్. పెళ్లి కూతురు వాళ్ళ మదర్ ఫాదర్, పెళ్లి కూతురు కూడా ఎంట్రీ ఇచ్చింది. తర్వాత వచ్చేసి భోజనాలు చేద్దామని ఇంకా అక్కడ పెళ్లి పెళ్లి దగ్గర బాగా రష్గా ఉంది, కొంతసేపు కూర్చొని ఇంకా భోజనాలు చేద్దాం, భోజనం టైం కూడా అయింది కదా, భోజనాలు చేద్దామని వచ్చేసాము. ఇంక ఇక్కడ భోజనాలు చేసే వాళ్ళ ఇక్కడ కూడా చూడటానికి కొన్ని స్క్రీన్లు పెట్టారు. చక్కగా భోజనం చేస్తా కూడా అట్లా చూడొచ్చు అనమాట.
భోజనాలు కూడా చాలా బాగా చేశారండి. ఇంక ఇక్కడ అందరం కూర్చున్నాము. కూర్చొని మళ్ళీ ఒక వీడియో తీసుకున్నాము, పిక్ లాగా తీసుకున్నాము, పిక్స్ తీసుకున్నాము, వీడియోస్ తీసుకున్నాము. బాగా ఎంజాయ్ చేసాము. భోజనాలు చూసేయండి అంత బాగా చేశారు. స్వీట్స్, కాజు స్వీట్స్ అని, కట్లెట్ అని, కట్లెట్ల సాస్, మూడు నాలుగు రకాల స్వీట్స్ దా పెట్టారు. బొబ్బట్టు అని, గులాబ్ జామ్ అని, రెండు రకాల రైసులు పెట్టారు. అన్నం, కూరలు, పప్పు, పచ్చి పులుసు, ఉలవచారు, మీగడ, పెరుగు, చాలా బాగా చేశారు. ఫుడ్ మాత్రం చాలా టేస్టీగా ఉంది. క్యాటరింగ్ ఇచ్చారు. ప్రజెంట్ ఇప్పుడు అందరు క్యాటరింగ్లో ఇస్తున్నారులే. పెరుగు కూడా మట్టి పాత్రలో తోడేశారు. పెరుగు కూడా తియ్యగా భలే ఉంది. తర్వాత భోజనం అయిపోయినాక చక్కగా ఐస్ క్రీమ్ తీసుకున్నాము, కిల్లీలు తీసుకున్నాము. ఇక్కడ అందరం తింటా కొన్ని వీడియోలు తీసుకున్నాము, పిక్స్ తీసుకున్నాము. చూడండి, మేము మా సిస్టర్స్ అన్నమాట. తర్వాత లాస్ట్లో ఇక్కడ కూడా మేము పిక్స్ తీసుకున్నాము. ఇంకింతేనండి. మా వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe please. Bye bye.